హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ధరణి. Welcome back to our channel Princess Hayaanshi. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bombay karachi halwa అండి. Bombay karachi halwa అనగానే చిన్నపిల్లలకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతూ ఉంటాయి. అలాంటి బొంబాయి కరాచీ halwa ని ఈజీగా ఎంతమంది కోసమైనా Parfect కొలతలతో సునాయాసంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసిద్దామండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం halwa ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ నిండా కూడా కార్న్ఫ్లోర్ తీసుకుని వేసుకున్నానండి. ఒక గ్లాస్ కార్న్ఫ్లోర్కి 2 గ్లాసెస్ వాటర్ కూడా వేసుకుంటున్నా. కార్న్ఫ్లోర్లో వేసుకున్న వాటర్ అంతా కూడా మంచిగా కలిసిపోయేలాగా ముద్దలు ముద్దలుగా లేకుండా కలుపుకోవాలండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో కార్న్ఫ్లోర్ తీసుకున్నా కాబట్టి చిన్న గ్లాస్తోనే వాటర్ తీసుకున్నా. మీరు దేంతో తీసుకుంటారో అదే కొలతలతో వాటర్ కూడా తీసుకోండి. ఇలా కలుపుకున్న కార్న్ఫ్లోర్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 గ్లాసెస్ వరకు షుగర్ తీసుకోవాలండి. 2 గ్లాసెస్ షుగర్కి 1 గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను కార్న్ఫ్లోర్ ఏ గ్లాస్తో తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ తీసుకున్నా, అలాగే షుగర్ కూడా అదే గ్లాస్తో తీసుకొని మళ్ళీ అందులో వాటర్ కూడా అదే గ్లాస్తో వేసుకున్నా. తీసుకున్న షుగర్ని స్టవ్ పైన పెట్టేసుకొని సన్నని మంట మీద ఇలా షుగర్ మొత్తం కూడా కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలండి. మంట ఎక్కువగా పెట్టారంటే ఇందులో ఉన్న చక్కెర అడుగంటిపోతుంది, బ్లాక్గా అయిపోతుంది. అందుకని సన్నని మంట పైన ఇలా కలుపుతూ ఉన్నామంటే షుగర్ మొత్తం కూడా నెమ్మదిగా కరిగిపోతుంది. చూడండి, ఇక్కడ షుగర్ మొత్తం కూడా కరిగిపోయింది కదా. ఇలా షుగర్ కరిగిపోతే సరిపోతుందండి, మనకు పాకంతో అయితే ఏమీ అవసరం లేదు. ఇలా కరిగించుకున్న షుగర్ వాటర్లోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఉంది కదండి, ఆ కార్న్ఫ్లోర్ అంతా కూడా ఇందులో వేసేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కార్న్ఫ్లోర్ అంతా మంచిగా ఉడికిపోయి దగ్గరగా అయిపోతుందండి. ఇక్కడ చూడండి, కార్న్ఫ్లోర్ అంతా దగ్గరగా అయిపోయింది కదా. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు నెయ్యి కూడా యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, నేను ఫస్ట్లో తీసుకున్న గ్లాస్తోనే నెయ్యి కూడా తీసుకున్నా. ఎక్కడ కూడా వేరే గ్లాస్ కానీ వేరే కప్పు కానీ ఏమీ కూడా మార్చలేదు, మీరే చూసారు కదా. ఇలా నేను చెప్పిన కొలతలతో మీరు halwa చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, నెయ్యి కూడా మొత్తం కలిసిపోయిన తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఫుడ్ కలర్ అంతా మంచిగా కలిసిపోయేలాగా కలుపుకున్న తర్వాత చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కలర్. ఆల్మోస్ట్ halwa రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా పంకిన్ సీడ్స్ ఇంకా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నా.
మీరు కావాలి అని అంటే కాజు కానీ బాదం కానీ నెయ్యిలో వేయించుకొని కొద్దిగా కచ్చపచ్చగా దంచి వేసుకోవచ్చండి. నేనైతే పంకిన్ సీడ్స్ ఒక్కటి మాత్రమే వేసుకుంటున్నా. ఇవంతా ఒక్కసారి కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఒకటి ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని అందులోకి కొద్దిగా పంకిన్ సీడ్స్ చల్లుకొని మనం ఇందాక చేసుకున్న halwa ఉంది కదా, దాన్ని మొత్తం కూడా ఇందులో వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న halwaని కొంచెం సేపు అయితే చల్లారబెట్టుకోవాలి. కంటైనర్లో వేసుకున్న halwa చల్లారిపోవడానికి మీరు ఎలాంటి టెక్నిక్స్ అయితే వాడకండి, దానంతటా అదే చల్లారిపోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ ఫ్యాన్ కింద పెట్టడం అలాంటిది ఏమీ అవసరం లేదు. చూసారు కదా, ఇక్కడ మనకైతే halwa చల్లారిపోయింది. కొద్దిగా గట్టిగా అయిపోతే సరిపోతుంది. దాన్ని రివర్స్లో వేసుకొని మనం ఒక నైఫ్తో కానీ ఇంకా ఏదైనా స్పూన్తో కానీ కట్ చేసుకున్నామంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే, చూడగానే నోరూరిపోయే bombay karachi halwa అయితే రెడీ అండి. చాలా స్మూతీగా, గ్లాసీగా, చాలా టేస్టీగా, పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఎంతమంది కోసమైనా ఈజీగా చేసుకోవచ్చు అండి ఈ halwaనైతే. ఈ కొలతలతో మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు.